హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ లంచ్లోకి ఏం చేస్తున్నామంటే చాలా స్పెషల్ అండి. అది ఏంటో కాదు, బీరకాయ కర్రీ. అది ఎందుకు చేస్తున్నామంటే మా అమ్మ లెమన్ రైస్ అయితే చేసింది. లెమన్ రైస్లోకి కాంబినేషన్గా బీరకాయ కర్రీ అయితే చాలా బాగా తింటాము. సో అందుకే చేస్తున్నాము. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొన్ని పప్పులు అయితే వేసుకొని వేయించుకుంటున్నానండి. పప్పులు బాగా దోరగా అయితే వేయించుకోవాలండి. బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఈ పప్పులు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పొట్టు తీయకుండా మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో అలాగే కొన్ని తెల్లగడ్డలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఈ పొడి అయితే ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. సేమ్ అదే ప్యాన్లో ఒక నాలుగు టీ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత తెల్లగడ్డ ఉచ్చి పచ్చి దంచుకుని అది వేసుకొని కరివేపాకు, ఒట్టిమిరకాయ వేసుకొని అయితే బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత రెండు లేదా మూడు పచ్చిమిర్చి అయితే తీసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా ఆయిల్లో బాగా వేయించుకున్నాక ఒక ఎర్రగడ్డ అయితే వేసుకొని అది కూడా నూనెలో బాగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత రెండు లేదా మూడు టమోటాలు అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను టమోటాలు బాగా వేగడానికి కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నానండి. సాల్ట్ వేయడం వల్ల టమోటాలు అనేటివి త్వరగా అయితే మగ్గుతాయి. సో అందుకు నేనైతే సాల్ట్ అయితే వేస్తున్నానండి. సాల్ట్ వేసినాక బాగా కలుపుకొని అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టి ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాక బాగా కలుపుకొని కాసేపు వేయించితే చాలండి. ఇవి ఎక్కువ వేగన అవసరం లేదు, ఎందుకంటే మనకు ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది కాబట్టి ఇప్పుడైతే కొంచెం వేస్తున్నాము అంతేను. అవి బాగా కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి నేను కొంచెం ధనియాల పొడి, ఒక్క స్పూన్ మిరప్పొడి అయితే తీసుకుంటున్నాను. ఆల్రెడీ మనం స్పైసెస్ వేసాం కాబట్టి నేను కొంచెం కారం అయితే తగ్గించుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిన తర్వాత ముందుగా మనము కడిగి పెట్టుకున్న బీరకాయలు అయితే వేసుకోవాలండి. బీరకాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కాసేపు మూత మూసిపెట్టి అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, కాసేపు తర్వాత మూత ఓపెన్ చేస్తే ఎలా అయితే వేగిందో. ఈ స్టేజ్లో ఇప్పుడు మనం తగిన వాటర్ అయితే తీసుకోవాలండి బీరకాయలు అయితే ఉడకడానికి. అదే సమయంలో మనము టేస్ట్ తగ్గట్టు మనం ఆల్రెడీ ఉప్పు కారం వేసాం కాబట్టి ఈ స్టేజ్లో మళ్ళీ ఒకసారి మనం ఉప్పు కారం టేస్ట్ చేసి సరిపడకుండా ఉంటే మళ్ళీ ఉప్పు కారం అయితే వేసుకోవాలి. ఇక్కడ మాకైతే కారము కొంచెము, సాల్ట్ కొంచెం తక్కువే వచ్చింది. సో నేను అందుకు మళ్ళీ వేసి బాగా కలుపుకొని బాగా ఉడికించుకున్నాను. ఆ తర్వాత చూసారు కదా, కాసేపటి తర్వాత ఎలా వచ్చేసిందో. ఇప్పుడు మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదా అండి, పప్పులు తెల్లగడ్డేసి మిక్సీ కొట్టి పెట్టుకున్నాం కదా, అది అయితే వేసుకోవాలి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి.
తర్వాత అది అప్పుడే కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని బాగా ఉడకనిచ్చుకోవాలి. బాగా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేను. అంతే ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to our channel.